ఏం మాట్లాడాలి, ఎక్కడి నుంచి మాట్లాడాలి అన్నది అర్థం కావట్లేదు. ఎందుకంటే ముందు ముఖ్యంగా తెలుగింటి ఆడపడుచులకు, అన్నదమ్ములకు, అలాగే నందమూరి వంశ వీరాభిమానులకు, వాళ్ళకి ప్రప్రథమంగా తల ఉంచి శిరస్సు వంచి పాదాభివందనాలు చేసుకుంటున్నాం. ఎందుకంటే ఇది మాట్లాడించిన తరుణమా కాదా, అయినా సరే కొన్ని మనసు విప్పి చెప్పాలి. ఇప్పుడు నా వయసు అరవై ఏళ్ళు. ఈ అరవై ఏళ్లలో హరికృష్ణ ఏం చేశాడు, ఏం అనుభూతులు పొందారు, ఎవరు పొందలేని, ఎవరూ అనుభవించలేని అంటే ఆనంద సమయాలు ఒక మహానుభావుని నందమూరి అంటేనే రామారావు గారు. ఆయన దగ్గర ముప్పై ఏళ్ళు నేను పనిచేశాను. ఎన్ని అనుభూతులు, హిమాలయ శిఖరాన్ని మించిపోయినాయి. అంత గొప్ప అనుభూతి పొందినవాణ్ణి. ఎన్నో విజయాలు చూశాం ఆయనతో, ఎన్నో పోరాటాలు చూశాం, సినిమా రంగంలో విజయాలు చూశాం, ఒక పార్టీ పెట్టి పోరాటం చేసి దాంట్లోనూ విజయం చూశాం. ఇక ఆనంద సమయాలు సరే, వారి దగ్గర నుంచి పొందింది ఏంటంటే ఎనలేని నందమూరి వంశ వీరాభిమానులు పొందాం ఆయన దగ్గర నుంచి. వెల కట్టలేరు ఎవరైనా సరే. ఇంట్లో డబ్బు ఉందంటే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వస్తారో లేకపోతే దొంగలు వచ్చి ఎత్తుకుపోతుంటారు. కానీ అభిమానం అన్నది ఎవరూ తస్కరించలేనిది. అంత గొప్ప అభి అభిమానం ఆయన ఇచ్చెళ్ళారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరినీ, నా బిడ్డలకంట. అది గొప్ప అనుభూతి. ఇక ముప్పై తర్వాత అది అనుభూతి పొందాను, చూశాను. ఇక అరవయో ఏట, కింద బాబుతో ఏదో మాట్లాడుతున్నప్పుడు వచ్చింది, నా అరవయో ఏట కన్నా ముందే యాభై తొమ్మిది నుంచి అరవైకి వచ్చేటప్పుడు యాభై తొమ్మిదో ఏట వీరిద్దరి సినిమాలు హిట్ సినిమాలు చూశాను. ఒకటి టెంపరు, రెండు పటాసు. సరే, అది యాభై తొమ్మిదికి. అరవైకి వచ్చేటప్పటికి పేరు Janatha Garage. నా రెండో బిడ్డ జూనియర్ నాకు మీకు అరవై ఏళ్ళు వస్తున్నాయి కాబట్టి ఇది నా తరఫుగా గిఫ్ట్ అని చెప్పి చెప్పటం, మరి అది ఒక ఆనందం.